వేలాది మందితో సంవత్సర కాలంగా చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలకి, మోసాలకి, దౌర్జన్యాలకి సమాధానంగా చంద్రబాబు ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఒక్కటి కూడా నెరవేర్చకుండా చేసినటువంటి నయ వంచనకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు లక్షలాది మందిగా వీధుల్లోకి తరలి వచ్చి కథన రంగంలో ఉరికి చంద్రబాబు నువ్వు నీ పవన్ కళ్యాణ్ ఇద్దరు ప్రజల్ని వెన్నుపోటు పొడిచారు, వెన్నుపోటుకు సమాధానం ఇదేనని రాష్ట్రమంతా కూడా లక్షలాది మందిగా ఈ రోజున ఈ నిరసన ర్యాలీలు జరుపుతున్నారు. అందులో భాగంగా తిరుపతిలో అత్యధికంగా వేలాది మందితో జరిపినటువంటి నిరసన ర్యాలీలో పాల్గొన్నటువంటి నా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇంత ఎండలో కూడా తరలి వచ్చి ఇంతసేపు మీరు ఇది మాకు ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత అని ఎలుగెత్తి చాటినారు. ఇది ఈ ప్రభుత్వం మీద ప్రజలు పూరిస్తున్నటువంటి మొదటి శంఖారావం. ఇక ఆగదిది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలకు వ్యతిరేకంగా ఎంత దూరమైనా పోరాటాలు చేస్తూనే ఉంటాం. మా మీద తప్పుడు కేసులు బనాయించినా, మమ్మల్ని జైళ్లకు పంపించినా వెరిసేది లేదు, భయపడేది లేదు, ప్రజల గొంతుకలై నిలుస్తాము. చంద్రబాబు, మీరు ప్రజలకు నూట నలభై మూడు వాగ్దానాలు చేసినారు. ప్రతి అమ్మకు, ఇంటిలో ఉన్న ప్రతి పాప బాబుకు పదిహేను వేలు ఇస్తానన్నారు, మీరు నెరవేర్చలేదు. ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకు పద్దెనిమిది ఏళ్లు నిండినప్పటి నుంచి యాభై తొమ్మిది ఏళ్ల వరకు పెన్షన్ ఇస్తానని చెప్పినారు రెండు వేల ఐదు వందల రూపాయలు, అది ఇంతవరకు నెరవేర్చనే లేదు. ప్రతి ఒక్క నిరుద్యోగ యువకునికి మూడు వేల రూపాయల భృతి ఇస్తానన్నారు, ఒక్క పైసా ఇంతవరకు లేదు. ప్రభుత్వ పాఠశాలలు నాశనమైపోయినాయి, ఆరోగ్యశ్రీ అతలాకుతలమైపోయింది. మీరు ఎంతసేపు చేసిన పని ఏందిరా అంటే, ఈ సంవత్సర కాలంలో మీ మీద తిరగబడి పోరాటం చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఇప్పటికి రెండు వేల ఆరు వందల అరవై ఆరు కేసులు బనాయించినారు, ఏడు వందల తొంభై ఆరు హత్యా ప్రయత్నాలు చేసినారు, మూడు వందల ఎనభై ఆరు మందిని హత్య చేయించినారు, ఐదు వందల అరవై ఆరు మంది సోషల్ మీడియా కార్యకర్తల్ని తప్పుడు కేసులతో జైళ్లకు పంపించినారు, ఐఏఎస్ అధికారులను పంపించినారు, ప్రభుత్వ పోలీసు అధికారులను పంపించినారు జైళ్లలోకి. ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కసి సాధించుకోవటం కోసమని ఈ రోజున ఓట్లేసినటువంటి ప్రజల మీద కూడా ఇదే రకమైనటువంటి కక్షతో, మోసంతో ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చకపోయినందుకే ఈ రోజున వేలాదిగా తరలి వచ్చినటువంటి ఈ అక్క చెల్లెమ్మల తిరుగుబాటు ఈ రోజుతో ప్రారంభమైందని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో నిరంతరం ఇలాంటి పోరాటాలు చేస్తూనే ఉంటాం. పర్టికులర్లీ తిరుపతిలో ఏ ఒక్కరికి ఎక్కడ ఏ చిన్న అన్యాయం జరిగినా మేము అక్కడ వాలిపోతాం. ఆ బాధితులకు అండగా మా ప్రాణాలు పోయేంత వరకు వాళ్లకు బాసటగా నిలుస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తూ మరొక మారు ఈ ర్యాలీని ఇంత గొప్పగా విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మన ప్రియాతి ప్రియమైనటువంటి నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజుల కాలం అయింది. ఇప్పటి వరకు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలలో ఏ ఒక్కటి కూడా సకాలంలో సంపూర్ణంగా అమలు చేయలేదన్నటువంటి విషయం మీద ఈ రోజుని వెన్నుపోటు దినంగా అభివర్ణిస్తూ నిరసన కార్యక్రమాలు చేపట్టమన్నారు. తిరుపతిలో మనం రా జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారి సమక్షంలో చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమానికి అపూర్వమైన స్పందన వచ్చింది. ఇక్కడ ప్రభుత్వం పట్ల మీ వ్యతిరేకతను తెలియజేయడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క సోదర సోదరీమణులకు, అక్క చెల్లెమ్మలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సంవత్సరం రోజుల కాలంలో కూటమి పార్టీలు మేము మీకు అది చేస్తాం ఇది చేస్తామని ఎన్నికలకు ముందు చెప్పినటువంటి సూపర్ సిక్స్ అయితే కానీ, అలానే వాటితో పాటు ఉన్నటువంటి నూట నలభై మూడు దొంగ హామీలు కానీ అమలు చేయకపోయినటువంటి తీరును నిరసిస్తూ రాష్ట్రంలో మొట్టమొదట గళాన్ని విప్పినటువంటి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి శాఖేనన్నటువంటి విషయాన్ని నేను మీ అందరికీ కూడా గర్వంగా తెలియజేస్తున్నాను. మన పోరాటం కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా మద్యానికి సంబంధించినటువంటి విషయంలో పది నుంచి రాత్రి పది వరకు మాత్రమే, ఉదయం పది నుంచి రాత్రి పది వరకు మాత్రమే అమ్మాల్సినటువంటి మద్యం అమ్మకాలను ప్రభుత్వ ప్రభుత్వం నియంత్రించే దిశకు తీసుకురాగలిగినాం. అదంతా కూడా మీ అందరి సహకారంతోనే సాధ్యపడిందన్న విషయాన్ని తెలియజేస్తూ, బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల్ని ఎండగడుతూ, ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు తన తప్పుల్ని తన తప్పుల్ని ప్రభుత్వ తప్పుల్ని మనం గుర్తు చేస్తూ ఒత్తిడి తెస్తే ప్రజలకు మంచి చేసినటువంటి వాళ్ళం అవుతామన్నటువంటి విషయాన్ని మరోసారి మీకు తెలియజేస్తూ, రానున్న కాలంలో ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఒక శంఖారావాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పూరించారు. మనం ఆ వేగాన్ని అందుకొని తిరుపతి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలని విజయవంతం చేయాలని కోరుతూ ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ మరోసారి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.